Manchu Mohan Babu కుటుంబంలో మరోసారి విభేదాలు ఏర్పడ్డాయి. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన కుటుంబ సభ్యులు కోర్టు మెట్లు కూడా ఎక్కారు. దీనిపై పరస్పరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. వీరి విభేదాలపై సీరియస్ అయిన సిపి సుధీర్ బాబు వార్నింగ్ ఇచ్చినా కూడా గొడవలకు మాత్రం ఫుల్ స్టాప్ పట్టడం లేదు. తాజాగా మరోసారి manchu manoj తన వస్తువులు అన్న విష్ణు కాజేశాడంటూ ఆరోపణలు చేయడమే కాకుండా ఇంట్లోకి అనుమతించాలని గేటు వద్ద బైఠాయించాడు. అసలు manchu mohan babu ఇంట్లో గొడవలు ఎందుకొచ్చాయి? ఆస్తి కోసం అన్నదమ్ముల మధ్య పంచాయతీ అని, సినిమాల వ్యవహారమని, కోడళ్ల మధ్య కొట్లాటని, జల్పల్లి ఫామ్ హౌస్ పంచాయతీ అని ఇలా జనాలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అయితే వాస్తవానికి ఇవేవి కావని మంచు బంధువులు చెబుతున్నారు. manchu manoj రెండో పెళ్లే కుటుంబంలో విభేదాలకు కారణమైందని అంటున్నారు. ఈ విషయం టాలీవుడ్లోని కొందరు ప్రముఖులు కొట్టిపారేస్తున్నారు. కన్నప్ప సినిమానే కష్టాలకు కారణమని చెబుతున్నారు. అడకత్తిరిలో పోకచెక్కలా మారిన మోహన్ బాబు చివరకు తన ఇంట్లోకి, అదే జల్పల్లిలో ఉన్న ఫామ్ హౌస్లోకి ఎవరూ రాకుండా హైకోర్టు నుంచి ఆదేశాలు తెచ్చుకున్నారు. అప్పటి వరకు ఉమ్మడి కాపురంగా ఉండే మంచు ఫ్యామిలీలో రెండు వేల ఇరవై మూడు నుండి గొడవలు మొదలైనట్లు తెలుస్తోంది. మనోజ్ మౌనికను వివాహం చేసుకోవడం ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. దీంతో ఉమ్మడి కుటుంబం కాస్త ఒక్కసారిగా బద్దలై మొక్కలు చెక్కలైందని ప్రచారం నడుస్తోంది. అయితే ఇదే వాస్తవమని మోహన్ బాబు సన్నిహితులు, బంధువులు చెబుతున్నారు. రెండు వేల పదిహేనులో తన చిన్ననాటి స్నేహితురాలు ప్రణతి రెడ్డిని ప్రేమించి పెద్దలను ఒప్పించి మనోజ్ పెళ్లి చేసుకున్నాడు. ఆ తరువాత వీరి మధ్యలో విభేదాలు చెలరేగి రెండు వేల పంతొమ్మిదిలో ఆమె నుండి విడాకులు తీసుకున్నాడు. అప్పటి వరకు మోహన్ బాబు ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు లేవు. ఆ తరువాత భూమా మౌనికను రెండు వేల ఇరవై మూడు మార్చి నాలుగవ తేదీన రెండో వివాహం చేసుకున్నాడు. సరిగ్గా అప్పటి నుండి వీరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. మౌనికను వివాహం చేసుకోవడం మోహన్ బాబు ఫ్యామిలీకి ఏ మాత్రం ఇష్టం లేదని ప్రచారం మొదలైంది. బంధువులు, సన్నిహితులు అలా చెబుతుంటే అసలు కష్టాలకు కన్నప్ప సినిమానే కారణమని టాలీవుడ్లో పలువురు ప్రముఖులు అంటున్నారు. కన్నప్ప సినిమా తీయడం మనోజ్కి మొదటి నుండి ఇష్టం లేదు. ఆ సినిమా అంత సక్సెస్ కాదని వాదించాడట. ఇవేమీ పట్టని విష్ణు, మోహన్ బాబు ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టి కోట్ల బడ్జెట్తో కన్నప్ప సినిమా తీశారని వినికిడి. దీంతో ఆస్తులు చేజారిపోతున్నాయని, తన వాటా తనకు కావాలని మనోజ్ విష్ణుతో విభేదాలు మొదలయ్యాయని తెలుస్తోంది. అసలు గొడవకు ఇదే కారణం. దీంతో ఆస్తుల కోసం అన్నదమ్ముల పంచాయతీ తారాస్థాయికి చేరుకుంది. ఇద్దరూ గొడవ పట్టడం, పహాడీ షరీఫ్ పిఎస్లో ఫిర్యాదులు చేసుకోవడం, ఈ గొడవలు పోలీసులకు తలనొప్పిగా మారడంతో రాచకొండ సిపి సుధీర్ బాబు సీరియస్గా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరోసారి రిపీట్ అయితే కఠినంగా వ్యవహరిస్తామని కూడా చెప్పారు. సిపి వార్నింగ్ ఇచ్చినా గొడవలకు ఫుల్ స్టాప్ మాత్రం పట్టం లేదు. తల్లి పుట్టినరోజు నాడు తన జనరేటర్లో పంచదార పోశాడని, అలాగే తిరుపతిలో ఉన్న స్కూల్లోకి తనకు ఎంట్రీ ఇవ్వలేదని ఇలా కయ్యానికి కాలు దూవుతూనే ఉన్నారు మనోజ్. తాజాగా మరోసారి మనోజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తన కూతురు పుట్టినరోజుకని రాజస్థాన్ వెళ్ళొచ్చేసరికి తన కారులు, ఇంట్లో వస్తువులు విష్ణు ఎత్తుకుపోయాడని కంప్లైంట్లో పేర్కొన్నాడు. తనను జల్పల్లి ఫామ్ హౌస్లోకి ఇంట్లోకి రానివ్వాలని గేటు బయట బైఠాయించాడు. చివరకు పోలీసులు ఎంట్రీ ఇచ్చి మోహన్ బాబు హైకోర్టు నుండి ఆర్డర్ తెచ్చాడని, లోపలికి అనుమతి లేదని చెప్పడంతో మనోజ్ ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మంచు ఫ్యామిలీలో నెలకొన్న విభేదాలు తారాస్థాయికి చేరడం టాలీవుడ్లో పెద్ద చర్చ జరగడమే కాకుండా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఒకప్పుడు అందరికీ ఆదర్శంగా ఉండే మోహన్ బాబు ఇప్పుడు తన ఇంట్లో నెలకొన్న విభేదాలతో సతమతమవుతున్నాడని ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇదే చర్చ జరుగుతోంది. మరి వీరి విభేదాలకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో అంటూ జల్పల్లి ఫామ్ హౌస్కి బందోబస్తుకు వచ్చిన పోలీసులు సైతం గుసగుసలాడుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.